అని ఈరోజు వీధి చివర సావిత్రమ్మ మనవల్లేడు, వాంది పుట్టినరోజు అంట. నిన్నేమైనా పిలిచిందే?
నన్ను యా పిలిచలేదు, నేను పిలిచిందే?
నన్ను కూడా పిలిచలేదు.
ఇంకా ప్రతి సంవత్సరం పుట్టినరోజుని గ్రాండ్గా చేయాలంటే కావద్దా డబ్బులు? నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో కాడికి చేసుకుంటుంటారు పుట్టినరోజు.
అంతే ఉండొచ్చు.
యాడికే రమ్య పోతున్నావు?
ఇగో సావిత్రమ్మ మనవంది పుట్టినరోజు కదా ఈరోజు, నన్ను పిలిచింది, అందుకు పోతున్నా. ఏంది, ఆ సావిత్రమ్మ నిన్ను పిలిచిందే? అవును పిలిచింది, నన్నే కాదు ఈ గేర్లు అందరినీ పిలిచింది. ఏ మిమ్మల్ని పిలిచలేదా?
మా ఇద్దరిని యా పిలిచలేదు.
ఏమో మరి, నన్నైతే పిలిచింది. ఇంకా చాలా మందిని కూడా పిలిచిందబ్బా, మిమ్మల్ని ఎందుకు పిలిచలేదో ఏమో. చూసినా గానీ గేర్లు అందరినీ పిలిచిందంట, మనల్ని పిలిచలేదు.
అవును చూడే, గేర్లు అందరినీ పిలిచి మనల్ని పిలిచలేదంటే అంత కండ్ల కనబడతలేమా మనము?
అవునులే అబ్బా, మనం ఆమెతో కొట్లాడినామని కూడా లేదు. ఇంతకీ ఎందుకు పిలిచలేదు మనల్ని?
ఏమొబ్బా, ఆమె మనసులో ఏం పెట్టుకేందో ఏమో, మనకేం తెలుసు.
పిలిచకుంటే పిలిచకుండానులే. ఆడ పుట్టినరోజు కాడ ఆమె పెట్టే బంగారు తినడానికి మనం ఏమైనా మూతలు రాసుకుని ఉన్నామా?
అంతే మరి, వాళ్ళు పెట్టేదానికోసం ఉన్నామా మనం ఏమన్నా? మన ఇంట్లో ఉండేది మనం తింటాం.
ఓ గిరిజ, పద్మ, నువ్వు కూడా ఇన్నే ఉన్నావా? అనే ఈరోజు నా మనవంది పుట్టినరోజు, మీ ఇద్దరికి చెప్పడం మర్చిపోయినాను, ఇంటికెళ్ళి రండి. ఆ సరే వస్తాంలే. లేటుగా చెప్పినా అని ఏమనుకోవద్దు,
మర్చిపోకుండా రండి ఇంటికెళ్ళి. ఆ వస్తాంలే చిన్నమ్మ.
మనల్ని పిలిచడము మర్చిపోయిందంటనే, మనం కావాలని పిలిచలేదేమో అనుకున్నాం.
మనల్ని పిలిచలేదని ఆమెను తిట్టుకున్నాం అనవసరంగా.
అవును, కొంచెం పొద్దు మూకిన తర్వాత పోదాం పుట్టినరోజు కాడికి. ఇప్పుడు పోయి ఏం చేస్తాం, ఎట్ట కేకు లేటుగానే కోస్తారు.
అంతేలే, నేను కూడా పొద్దు మూకిన తర్వాతనే పోతా. అవునే సావిత్రమ్మ మనవనికి ఏమిస్తావు?
నేనేమిస్తబ్బా, మహా అయితే 50 రూపాయలు చేతిలో పెడతా అంతే.
నేను కూడా 50 రూపాయలు పెడతాబ్బా. కేకు కోసే టైం అయ్యింటది, ఇంకా పోదాంపా.
ఆ పోదాంపా, సావిత్రమ్మ మళ్ళీ కూడా వచ్చి పిలిచిపాయా.
అందరూ వచ్చినారే, మనమే లేటు.
మందిని బాగానే పిలిచినట్టుందే, చాలా మంది ఉన్నారు లోపల. ఏమే గిరిజ, ఓ పద్మ, ఇంత లేటుగా వచ్చినారు, రండి లోపలికి. కేక్ కోసే టైం అయింది, రండి తొందరగా.
ఆ వస్తున్నాం చిన్నమ్మ.
బాగానే డెకరేషన్ చేసినారు, మంచిగుంది.
అవు,
కరెక్ట్ టైంకి వచ్చినామే. అవును, ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రు కేక్ కోసేది.
మంది అందరూ వచ్చినారు, కేక్ గోపి ఇంకా వానితోని.
ఆ సరే అత్తమ్మ. ఏమండి రండి కేక్ గోపిద్దాం. ఇగోరా కత్తి తీసుకో, కేక్ గొయ్యి.
వానికి మంచి కింద కేక్ పెట్టండి. ఇగోర నాన్న తిను కేకు. కేకు అందరికి సరిపోయేంత ముక్కలు ముక్కలు కొయ్యి. వచ్చిన వాళ్ళందరికీ మంచి కింద ఇద్దాం. లేదు, నా కేక్ ఎవరికి ఇయ్యను, నేను ఒక్కనే తింటా. రేయ్ అట్లా అనకూడదు, నీ పుట్టినరోజు కేకు అందరికి ఇయ్యాలి, ఒక్కనే తినకూడదు. నా కేక్ ఎవరికి ఇయ్యను నేను, నాకే కావాలి, నా కేక్ ఎవరికి వద్దు, నేనే తింటా. మమ్మీ నా కేక్ ఎవరికి ఇయ్యొద్దు, నా కేక్ నేను ఒక్కనే తింటా, ఎవరికి ఇయ్యొద్దు నువ్వు. అరే పుట్టినరోజు నాడల్లా ఎందుకు ఏడుస్తున్నావురా? నీకు కావాల్సింది కేకే కదా, నీకు ఇంకోటి కొనుక్కొస్తాంలే. ఇప్పుడైతే అందరికి పంచిపెట్టాలి, ఒక్కనివే తినకూడదు. అట్లయితే నాకు ఇంకోటి పెద్ద కేక్ కొనుక్కొస్తారా మరి?
నేను పోయి ఇంకోటి కేకు పెద్ద తీసుకొని వస్తలే.
అయితే సరే. చూసినావా అని ఆ పిల్లగాడికి ఇంత లేడు, కేక్ అందరికి ఇస్తానని ఏడుస్తున్నాడు. చిన్న పిల్లలు అంతేనే, ఏం తెలియని వయసు కదా. అత్తమ్మ నేను పోయి ఈ కేక్ని అందరికి సరిపోయేదంతా కోసుకొని ప్లేట్లో పెట్టుకొని వస్తా. ఆ జల్దీ రాపో. అరే మామ, నీకు పెద్ద కేక్ వచ్చింది, నాకు చిన్న కేక్ వచ్చింది. అవును, నాకు పెద్ద కేక్ వచ్చింది. కావాలంటే నువ్వు కూడా ఇప్పించుకో పెద్దది. ఇప్పుడు ఈ కేక్ తిని ఇంటికి పోయేటప్పుడు ఇప్పించుకుంటా మళ్ళీ. అందరం కలిసి ఒక ఫోటో దిగుదాము, ఎవరింటికి పోవద్దు కేక్ తిని. చూసినావా అని ఇంతమందిని పిలిచి ఉత్త కేక్ చెట్లు పెట్టినారు. ఇంకా ప్రతి పుట్టినరోజుకి పెట్టాలంటే డబ్బులు కావద్దా? అందుకే ఈసారి కేక్ తేలగొట్టినారు. ఇంకా మరి ఆ పిల్లగానికి 50 రూపాయలు పెడదామా వద్దా? ఏమో చూద్దాంలేనే, అందరు పెడితే మనం పెడదాం, ఎవరు పెట్టకుంటే మనం కూడా వద్దు. ఏం రా కేక్ తిన్నారు కదా? ఆ తిన్నామవ్వా. అందరూ బయట ఉన్నారు, ఒక ఫోటో దిగుదాము. మీరు వెనికిలా ఒక పరద పట్టుకోండి, ఈ కారం ఉంది వెనికిలా. సరే. బాగుందిరా, అట్లనే పట్టుకోండి, నేను అందరిని పిలుస్తా. అందరు నవ్వండి. ఇగో ఫోటోలైనా మంచిగా తీ ఫోటోలు. పోయినసారి దింపిన ఫోటోలు ఏం మంచిగా వచ్చలేవు.
ఆ మంచిగానే దింపుతున్నాలే. అయిపోయింది ఫోటో తీసేది.
అయిపోయింది కదా ఫోటోలు తీసేది, ఇంకా మేము పోతాంలే ఇంటికి. ఆ పోయిరాండి అక్క, ఇంకా పోదాంపా ఇంటికి. ఇటు డబ్బులు ఎవడిచ్చేటలేడు. ఇంకా తిన్న గా ఇంత కేకు ముక్కకి ఎవరిస్తారా డబ్బులు? మనకే 50 రూపాయలు మిగిలిపోయా. ఇంకా పోదాంపా ఇంటికి.
ఇంకా మేము కూడా పోయిస్తామమ్మా ఇంటికి.
ఆ పోయిరాండి అన్న. ఇంకా ఇగో బంటి, నీకోసం తెచ్చిన గిఫ్ట్ బాక్సులు అన్ని నీ బెడ్రూమ్ లో పెట్టినాం చూడు. గిఫ్ట్ బాక్స్ లా? ఇంక ఇంటికి పోదాం రండి, మస్తు లేట్ అయింది, మొబ్బయింది, మసంగా పోండి ఇంటికి. సరే. రే అందరూ పోయినారు, ఇంకా దిగండి. మొబ్బయింది కదా, మసంగా పోండి ఇంటికి. మేము పోతాం కానీ అవ్వా నాకు ఇంకొక కేక్ ముక్కి అవ్వా. సర్లే తెస్తా ఆగండి. ఇగో షేర్ ఒకటి తీసుకోండి. మళ్ళీ పొద్దునేకి మా తట్టలు మాకు తెచ్చియండి. సరేనవ్వా.
అమ్మయ్య, అందరూ పోయినారు. మా బుడ్డోనికి గిఫ్ట్ బాక్సులలో ఏమేమి వచ్చినాయో చూడాలి ఇంకా. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో పల్లెటూరు విశేషాలు ముచ్చట్ల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.